కత్తులు కరెంటు అతను కూడా అనుకుంటాను మజాగా ఇది సినిమా కూడా తీయలేదు ఇది షూటింగ్.
అక్కడ కాదు, ఇట్లానండి. అటు కాదు, ఈ పక్కన బాగుంటుంది.
సార్ ఇద్దరు ఇటు రండి సార్, ఇద్దరు.
ఇట్లాండి సార్, ఇట్లాండి. కాదు, జింకేనా అది?
చుక్కలు జింకేలే.
జింక సార్, జింక దుప్పికి ఆ విధంగా ఉంటుంది.
నేను
దీంట్లో కొంచెం ఉంది కానీ ఫ్లెష్ వాసన వస్తుంది.
వద్దు వద్దులే బాబు, కావాలంటే ఈరోజు సండే కాబట్టి వండుకుంటాం మనం.
అబ్బే పాడైపోయింది. ఏమన్నా పట్ట ఉందా? యూనిఫామ్ రెండు తెమ్మని బస్సులో వీళ్ళు పెడతారు ఉదయం ఆడ తీసుకుని. ఆడ ఊర్లో పెట్టేవాళ్ళు యూనిఫామ్.
నా పేరు ఆర్ శేఖర్ అండి. నేను ఆత్మకూరు రేంజ్ ఆఫీసర్గా డ్యూటీలో ఉన్నాను. ఈరోజు ఉదయాన్నే ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక అతను అక్కడ హంటింగ్ చేస్తున్నాడు, ఏదో కరెంట్ తీగలు. ఉదయాన్నే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెంటనే మా సిబ్బంది అందరం మేము అలర్ట్ అయ్యాము. అలాగే ఉదయగిరి రేంజ్ ఆఫీస్, ఆ విలేజ్ ఏంటంటే బార్డర్లో ఉంది, అటు ఆత్మకూరు రేంజ్కి ఇటు ఉదయగిరి రేంజ్ మధ్యలో బార్డర్ ఉంది. అలాగే వాళ్ళ స్టాఫ్ కూడా అలర్ట్గా వచ్చారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంది, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. అందరం కూర్చొని అక్కడికి వచ్చాము. ఆ విలేజ్లో ఇతను బొమ్మల వెంగయ్య అని చెప్పేసి ఇతను ఆ ఊర్లో కొంచెం అట్లా ఇలా తిరుగుతుంటాడు, సరైనట్టు ఏ పని చేయడు, మంచి స్కిల్ వర్కర్ అంట, వెరీ గుడ్ మ్యాషన్ అంట, ఆ ఊర్లో చెప్పినట్టు మంచి బేల్దారి పని చేస్తాడంట. కానీ వ్యసనాలకు అలవాటు పడిపోయి ఎక్కువగా తాగు తాగుడికి వాటికి అలవాటు పడి ఇతని నుంచి భార్య పిల్లలు కూడా వెళ్ళిపోయారంట. ఇతను అంటే అలాంటి కరెంటు తీగలు నిన్న రాత్రి అతను కరెంటు ఒక సుమారుగా ఒక కిలోమీటర్ పొడవున జిఐ వైర్ని అమర్చి లెవెన్ కేవీకి దాన్ని కనెక్ట్ చేశాడు కరెంటు. సుమారుగా తెల్లారుజామున ఐదు గంటల ప్రాంతాల్లో ఏదో ఒక జంతువు దాన్ని తగిలి పడిపోయిందని తెలుసుకొని అతను దాన్ని తీసుకుని వచ్చి కోసే ప్రయత్నంలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము పొద్దున్నే ఆరు గంటల ఇన్ఫర్మేషన్ మేము ఆ స్పాట్లోకి చేరాము. ఎనిమిది ఎనిమిది ఎనిమిదిన్నరకు చేరుకున్నాం అందరం, స్టాఫ్ అందరం. చూస్తే అప్పుడే దాని స్కిన్ తీసేసాడు. ఇంకా మాంసాన్ని కొద్దిగా మాంసం తయారు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. వెంటనే పట్టుపరుచుకొని మమ్మల్ని చూసి పారిపోయిపోయాడు. సరే మేమందరం పట్టుకొని ఏందిరా విషయం అంటే, ఏదో సార్ నేను బతకలేక ఇది చేసుకుంటున్నాను అన్నాడు. అంటే ఆ ఊర్లో గ్రామంలో విచారిస్తే ఇదే విధంగా ఇతను చేస్తుంటాడు, అంటే ఏ పని సరిగ్గా చేయడు, అట్లా ఇలా తాగుడికి అలవాటు పడిపోయాడు, ఏ పని సరిగ్గా చేయడు, ఇలాంటి వాటికి అలవాటు పడ్డాడేమో సార్ అని అన్నారు. తర్వాత దాన్ని పట్టుపరుచుకుని తర్వాత చూస్తే అది ఒక చుక్కల దుంపి అంటారు, నాలుగు సంవత్సరాల వయసు ఉండొచ్చు సుమారుగా దానికి. అది దాన్ని ఆడది, దాన్ని కోసి చూశారు. తర్వాత అది ఆ తలకాయ కాళ్ళని బట్టి నేను ఈ జంతువుని గుర్తించేసాము. వెంటనే వెటనరీ డాక్టర్ వాళ్ళకు ఫోన్ చేసి, అంటే వాళ్ళు కూడా చెక్ చేయాలి కాబట్టి వెటనరీ డాక్టర్కి ఫోన్ చేసి వాళ్ళు వచ్చారు, చెక్ చేశారు. ఇది చుక్కల దుప్పే నిర్ధారించి దాన్ని పోస్ట్ మార్టం నిర్వహించారు. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఆ గ్రామంలో వాళ్ళ విఆర్ఓ వాళ్ళందరినీ పిలిచి పంచనామా రికార్డ్ చేసి ఆ పంచనామా ప్రకారం అతన్ని స్వాధీనపరుచుకున్నాము. తీసుకొని వచ్చి ఈ ఈరోజు అంటే పొద్దుపోయింది కాబట్టి అరెస్ట్ చేసి రేపు ఉదయాన్నే మేజిస్ట్రేట్ గారు రేపు ఉదయాన్నే మేజిస్ట్రేట్ ఉదయగిరి వారికి హాజరుపరిచి రిమాండ్కి పంపిస్తాము. ఇలాగ పత్రికా ప్రకటన చేయడం ఏంటంటే ఎటువంటి అడవి జంతువులు కానీ ఈ విధంగా కరెంటు పెట్టడం కానీ, వలలేయడం కానీ, ఉచ్చులేయడం కానీ చేస్తుంటే తప్పనిసరిగా మాకు తెలియపరచడంగా మీ ద్వారా పత్రికా ప్రకటన చేస్తున్నాము. జంతువులు మనకు ఎంతో చాలా మనకు ఉపయోగపడతాయి. అలాంటి జంతువుల్ని సంహరించే వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని, ఎటువంటి చర్యలకైనా కానీ మేము గట్టిగా తీసుకుంటామని, కాబట్టి ఉమ్మడిగా మేము కానీ ఉదయగిరి రేంజ్ సిబ్బంది కానీ ఇలాంటి విషయాల్లో ఉమ్మడిగా ఒకరికొకరు కలుపుకొని ఈ జంతు.